స్టేడియంలో ఒక అమెరికన్ ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతోంది. వైఐపీ స్టాండ్లో నికీ తన స్నేహితురాలు జెస్తో కౌప్ఫీగా కూర్చున్నాడు. గేమ్ జరుగుతోంది కానీ నికీ చూపు ఆడుతున్న ఆటపై కాదు, ప్రేక్షకులపై ఎక్కువగా ఉంది. అప్పుడు ఒక అందమైన అమ్మాయి తన సీటు నుండి లేచి వెళ్ళిపోతుంది. అయితే నికీ మనసులో ఒక చిలిపి ఆలోచన నచ్చింది. జెస్కి ఒక చిన్న బెట్టు వేస్తాడు. చూడుదాం ఆ అమ్మాయిని ఎన్ని మంది తిరిగి చూచారో. దగ్గర్లో కూర్చున్న ఒక వ్యక్తి లీ యువాన్ కూడా బెట్టులో చేరాలనుకుంటాడు. నికీ అంగీకరిస్తాడు. ప్రతి ఒక్కరూ హాస్యంగా $10 బెట్టు పెట్టారు. అమ్మాయి సీటు నుండి లేచినప్పుడు 7 మంది ఆమెకు తిరిగి చూశారంటూ లెక్క చూశారు. జెస్ అంచనా సరిగా ఉండటం వలన ఆమె గెలిచింది. లీ యువాన్ ఎలాంటి హిచ్కడం లేకుండా డబ్బు ఇచ్చాడు. వెంటనే తదుపరి రౌండ్ మొదలు పెట్టమనని సూచించాడు. ఈసారి బెట్టు ఏ ఆటగాడు ఫౌల్ చేస్తాడో ఆపై. జెస్ కొంత వెనుకబడింది. నాకు గేమ్ అర్థం కాదు అని చెప్పి. నికీ మాత్రం $1,000 బెట్టు పెట్టాడు. సీసం శ్రవణం వెంటనే ఫౌల్ జరగడంతో నికీ గెలిచాడు. తదుపరి బెట్టు $5,000కు వెళ్ళింది. నికీ కొంత హెచ్చరిక చూపించినా అంగీకరిస్తాడు. లీ యువాన్ అంచనా ఆటగాడు పరుగెత్తుతాడు. నికీ అంచనా పాస్ చేస్తాడు. ఫలితం ఆటగాడు పరుగెత్తాడు. నికీ $5,000 నష్టపోయాడు. నికీ కాస్త కోపంగా, సరే, $5,000 నష్టమవ్వడం గ్యాంచానే, కాఫీకి వెళ్దాం అని చెప్పాడు. కాని లీ యువాన్ ఆపలేదు. వెఫే ఐపీ లాంజ్లో కూర్చుని, డబ్బు ఉన్నా $10,000 బెట్టు ఎందుకు నొప్పిస్తావు అని చెప్పాడు. నికీ అంగీకరించాడు. ఫలితం పాస్ సక్సెస్. నికీ $1,00,000 కోల్పోయాడు. ఇప్పుడు నికీ $1 మిలియన్ పెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఫలితం కార్డ్స్ ద్వారా నిర్ణయం తీసుకోవాలని. లీ యువాన్ 5 క్లబ్ గీశాడు. నికీ 3 హార్ట్స్ తీయగా జెస్ కుర్చీ నుండి పడిపోయింది. నికీ మొదటి $10 బెట్టుతో ప్రారంభించి ఇప్పుడు $1 మిలియన్ మించిన నష్టాన్ని భోగిస్తున్నాడు. జెస్ మోసపోయినాడని, కానీ నికీ ఆలోచన మొదటి నుండి అంతా ప్లాన్లో భాగమని తెలిసింది. నికీ జెస్తో కలిసి బెట్టును తిరిగి గెలిచాడు. లీ యువాన్ మనసులో ముందే 5.5 సంఖ్యను గుర్తుంచుకున్నాడు. రోడ్డు సైట్లో, సెక్యూరిటీ గార్డ్ పిన్లపై, ఆటోమొబైల్లో, పాడ్లో 124 సార్లు 55లు చెబితే జెస్ అంచనా సరిగ్గా చెప్పింది. అన్ని జరగడం జెస్ గమనించని రీతిలో పూర్తి ప్లాన్.
నికీ స్మార్ట్గా లీ యువాన్ను మోహం చేశాడు. కొన్ని రోజుల క్రితం నికీ బెడ్మీద పడుకుని జెస్ దగ్గర ఉండగా ఒక వ్యక్తి తాడుతో తల వద్ద నిల్చున్నాడు. నికీ భయపడలేదు. జెస్ మొదటగా నికీను మోసాడు. నికీ ఆమెలో ప్రత్యేక ప్రతిభ కనుక్కున్నాడు. జెస్ మోసాలపై శిక్షణ తీసుకోవడం ప్రారంభించింది. మొదటి కృషిలో నికీ జూనియర్ టీంతో ట్రైనింగ్లో చూపించాడు. టూరిస్టులను అడ్డుకుంటూ వాలెట్, కెమెరా లెన్సులు తీయడం మొదలైంది. జెస్ ఇప్పుడు పెద్ద స్కామ్స్ నేర్చుకుంటుంది. Fake ATM, credit card cloning, hitech fraud. అన్ని సిస్టమ్స్ పనిచేయడం మొదలై ధనం కొల్లత. నికీ వారిని గైడ్ చేస్తాడు. కాని వ్యక్తిగతంగా ఏదీ కలుపుకోవద్దు. ఫ్రాడ్ తరువాత టీం 1.2 మిలియన్ల డాలర్లు సంపాదించి సండీ ద్వారా డబ్బు బ్యాంక్లోకి. తరువాత నికీ జస్తో విఐపి స్టేడియంలో వచ్చి మిలియన్ డాలర్ బెట్టును ప్రదర్శించాడు. జస్ ప్రేమలో.